హాయ్ అందరికీ, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నాను. ఇదిగోండి వాళ్ళైతే ప్రస్తుతానికి అక్కడ ఆడుకుంటున్నారు. ఇదేంటి నా ఫేస్ వరకు ఫోకస్ చేసి అంత బ్లర్ చేసింది. ఇక్కడైతే ఆలు పెట్టాను అనమాట. ఆలు కర్రీ వండమని అడిగాడు ఈరోజు. పచ్చిమిర్చి వేసి చేస్తాం కదా ఉడకబెట్టి. ఇట్లా ఇక్కడేమో రైస్ ఉడుకుతుంది. టిఫిన్ అయితే ఈరోజు ఏం చేయట్లేదు. ఏం చేస్తున్నారు?
నువ్వు తింటా అంటావు, తినవు, ఇప్పుడే తినేసాయి.
బిస్కెట్లు తిన్నానే, మూడు బిస్కెట్లు.
నేను తినేస్తాను అయితే.
సరే తిన అయితే ఏమైంది తీసుకుందాం కానీ. ఏం చేస్తున్నారు?
హాయ్ చెప్పరా.
బుడగకాయ్ ఓం చేస్తున్నావే క్యూటీ.
నువ్వు మూతి కడిగావా? నువ్వు మూతి కడిగావా? అప్పుడే పెడతా.
ఆమె అడుగుతుంటే మూతి కడిగే వాళ్ళు అడుగుతున్నాడు వాళ్ళ నాన్న.
నువ్వు మూతి కడిగితేనే పెడతా.
పాపం మేమేమో మూతి స్నానం చేసినప్పుడు కడుగుతామంట, మేమేమో చిన్న మూతి స్నానం చేసినప్పుడు కడుగుతాం అనమాట. కొడుకు ఓంతే పెట్టు దానికి కూడా. పాపం చూస్తుంటే క్యూటీ పాయ్ లాగా ఎంత క్యూట్గా చూస్తుంది. క్యూటీ అని తెలీదా నీకు కాత్యమ్మ? అబ్బో చిన్న ముద్దు తెరుస్తావంట చక్కగా.
ఏ ఆకలి అయింది మమ్మీ. వద్దా? మొహం కడుక్కుండా తినకూడదు.
అదంటే తీసేయి,
సరే వద్దులే వద్దులే.
వద్దని చెప్పు, వద్దని చెప్పమ్మా పండమ్మా, వద్దని చెప్పు పండు తల్లి. ఈ తలకాయ వేడెక్కిపోతుందని జస్ట్ కొంచెం పై పైనే ఊరికి ఇట్లా లబ్బర్ అయితే పెడుతున్నాను అంతే.
అంతే.
టైట్గా దువ్వు అయితే పిలకైతే పెట్టట్లేదు, ఎందుకంటే మనం అన్నం చూసుకుంటే మెయిన్ మళ్ళీ ఎందుకు అని ఇట్లా లూజ్గా పెట్టేస్తున్నాను అనమాట పిలక. ఇట్లా ఊరికి ఇట్లా పైన వరకు నాలుగు ఎంటుకల వరకు పెడుతున్నాను.
ఛీ
అయినా ఎక్కడికి వెళ్తున్నాం మేము, ఇంట్లోనే ఉంటున్నాం కదా.
దా
ముందు మాకు ఈ బంగారు తల్లి ఆడుకోవటమే కావాలి అంతే. తొక్కలు చూపిస్తామంట
తీసుకో, నీకే ఎంజాయ్ పండుగ,
తొక్క ముఖం వేసుకుని
ఎంజాయ్ పండుగ.
పొద్దున్నే వచ్చారు కోతి నా కొడుకులు. ఇవాళ చూపిస్తానండి. ఉన్నాయా వెళ్ళిపోయినాయా? ఎప్పుడో కానీ రేకులు అయితే పడేస్తాయి ఖచ్చితంగా. ఇక్కడ ఈ రేకుల మీద ఎక్కి ఒకటే డ్యాన్సులు. ఇగో నేను ఉతికిన బట్టలు అయితే ఇక్కడే ఉన్నాయి, మడత పెట్టాలి. ఇంకో ఇల్లు అంతా ఎక్కడ పెడితే అక్కడ ఉన్నాయి, ఏవి పెడితే అవి అసలు చూడండి అంత గందరగోళంగా ఉందో. అంత సర్దాలి. చలి మామూలు వణుకు పుట్టిపోతుంది అసలు కదా. చలి ఎక్కువైపోయింది కదా బిడ్డబ్బి.
ఇదిగో
ఇప్పుడే ఇదిగోండి సూర్యుడు అయితే వస్తున్నాడు.
ఇదిగో
అమ్మో అటు ఇటు చూసి వెళ్ళాలి, కోతి నా కొడుకు అంటే. ఇదన్నమాట మార్నింగ్ ఏడున్నర అలాగైతుంది టైం. ఇప్పుడు లేసాం కానీ ఇంకా కాలకృత్యాలన్నీ తీర్చుకొని ఇప్పుడు ఎక్కడోళ్ళం అట్లా ఇక్కడ సెటిల్ అయ్యాం అనమాట. నేనేం కిచెన్లో, వీళ్ళేమో ఇక్కడ ఆడుకుంటా ఇట్లా. గేయమను, నీకేయమను.
తాగి అమ్మా.
ఏ కాతిమ్మ డాడీకి ఏ బాల్.
అయ్యా
దానికేమో నిద్ర వస్తుంది పాపం.
బుడ్డదానికైతే ఇప్పుడే నిద్ర వస్తుంది, మళ్ళీ ఇప్పుడే నిద్ర లేచింది, మళ్ళీ అరగంటకి నిద్ర వస్తుంది. అందుకని నాకైతే మిర్చి నూరే పని చెప్పింది. మిర్చి అయితే నూరుతున్నా. ఇది ఎందుకంటే కళ్ళల్లో పడకుండా ఉండటానికి, కళ్ళల్లో పడితే చుక్కలయ్యాక చుక్కలు కనపడతాయి కళ్ళల్లో కనపడిందంటే. ఏదో ఊరిని అట్లా పెట్టుకున్నా షోకి. ఇదైతే నూరుదాం మనం.
కర్రీ అయితే రెడీ అయిపోయింది, చూస్తారండి. నేను ఇంక ఎప్పుడు ఎప్పుడు ఇంత చేస్తానమాట పచ్చిమిర్చి వేసి చేసే కర్రీ అయితే నాకు చాలా ఇష్టం.
నాకు ఆలుగడ్డ చాలా ఇష్టం, అది ఎలా చేసినా సరే. సాంబార్ మెయిన్ అనుకో.
సరే తినేసాను.
పెట్టా.
టైం అయితే తొమ్మిది అవుతుంది కరెక్ట్గా. ఈ టైంకి అయితే వెళ్ళిపోతాడు అనమాట. డైలీ వెళ్ళిపోలేదు, ఇంకా వెళ్తున్నారు, బయలుదేరుతున్నారు ఇప్పుడే. ఇదిగోండి నేనైతే బాక్స్ కూడా పెట్టేసేసాను. అన్నము ఈరోజు అసలు డైలీ పెరుగు అయితే తీసుకెళ్ళాడు, ఈరోజు కొంచెం ఆలుగడ్డ కర్రీలో పెరుగు అయితే బాగుంటుంది, కొంచెం పెరుగు. టిఫిన్ ఏం చేయలేదు కదా, అన్నమే తినేసేసాడు అనమాట. ట్యాప్ ఈ షింకులోది ట్యాప్ కొంచెం లూజ్ ఉంటుంది మాది, ఇక ఇట్లా వాటర్ లీక్ అయితేనే ఉంటాయి, సరిగ్గా చూసి ఆపుకోవాలన్నమాట. ఎంత ఆపినా కూడా ఒక్కొక్క చుక్క అయితే పడుతూనే ఉంటాయి, కానీ మరీ అన్ని వాటర్ అంటే వేస్ట్ చేయడం కాదని మళ్ళీ అట్లా పెడతానమాట, ఏదో కొంచెం స్లోగా. నెక్స్ట్ అయితే ఇల్లంతా అయితే సర్దేశాను, ఇంకా పై పైన జస్ట్ ఊడవడం ఒక్కటే ఉంది. సర్దడం అయితే మొత్తం సర్దేసేసాను అనమాట. అదిగోండి నీట్గా ఎక్కడ అట్లా అక్కడ. ఇదిగోండి పుడ్డదాని ఇవన్నీ మడతలు పెట్టేసాను. ఇందాకలు అక్కడ రాత్రి ఉన్నాయి కదా, తనకి ఇప్పుడు అన్నం పెట్టేసి బట్టలు అయితే మడత పెట్టేసుకున్నాను. నెక్స్ట్ బుడ్డది లెగిస్తే కొంచెం మందు వేయాలి, పారాసిటమాల్.
పారాసిటమాల్ జ్వరం తగ్గిపోయింది, వద్దు అనుకుంటున్నాను ఇంకా. అది మందు కూడా దానివల్ల ఎప్పటికైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి ఖచ్చితంగా, ఏం పెద్ద ఇది కాదు పారాసిటమాల్ వేయటం కూడా. అబ్బో చిన్నోళ్ళు లెగవాలి, చింతాళ్ళు ఎక్కడున్నా లెగవాలి నిద్రలో. డాడీ వెళ్ళిపోతున్నాడు కాతిమ్మ, డాడీ వెళ్తున్నాడు బుయ్యి. సరే బాయ్ కాత్య. పాపం నిద్ర సరిపోలేదనమాట. వద్దురా, వాళ్ళ నానే లేపుతాడు చూడండి. అది నుంచి లేచి ఇటు ఇటు డల్లు పడుకుంది.
కాత్యా
చూడరు మీరు నన్ను కదిలిస్తారా అని.
కాత్యా దాదా
వాళ్ళ నాన్నకి అది ఎదురు రాందినేమో ప్రశాంతంగా వెళ్ళలేడు అసలుకి.
రా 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 రా.
ఖచ్చితంగా అది ఎదురు రావాలి, ఇప్పుడే వెళ్తాడు ప్రశాంతంగా.
అబ్బో
ఎందుకే అమ్మ తల్లి, ఎందుకు అమ్మ కొడుకు
ఏ సరేలే అమ్మలే రా బాయ్
అసలు నిద్రపోయి దాన్ని లేపుతావే నువ్వైతే మటుకి.
అమ్మా
సరే కొడుకు వద్దులే ఆడబాకు నాయన.
పడు వెళ్ళు
నాయన ఫిష్లు పెట్టాడు, అమ్మ తల్లికి ఫిష్ పెట్టాడు.
కమ్
మమ్మీ కూడా పెట్టిద్ది, డాడీ ఒక్కటేనా మమ్మీ పెట్టిద్ది కిస్. వద్దులే తల్లి. ఇటు చూడు హాయ్ చెప్పు, కట్టకడుకు హాయ్ చెప్పు. ఇటు చూడు మౌ హాయ్ చెప్పురా. ఇటు చూడు, ఇటు చూడు. హాయ్ ఫ్రెండ్స్, ఏం చేస్తున్నారు ఫ్రెండ్స్? నేను ఇప్పుడే బజ్జుకొని లేచాను, చిన్న చిన్న నిద్రలు పోయి లేచాను. పడేస్తున్నావు ఏంటి అట్లా?
పోదుగా.
దీని మందు అయితే వేస్తాను, దగ్గు మందు.
ఇదిగో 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 సర్లే.
త్రీ ఎంఎల్ అయితే వేయాలి. అబ్బో ఓట్రా ఇట్లా దీని దగ్గర వీడియో దగ్గర. అబ్బో
అయ్యా
మళ్ళీ ఏ కాదు ఇక్కడ కానీ
నేను హెల్మెట్ పెట్టుకుంటే భలే ఆశ్చర్యంగా చూసిద్ది, ఏంది ఇది ఎట్టుందని. ఒరే
చేతులు పడుతుంది తల్లిగాడు.
జింగ్ చిక్క చిక్క జింగ్ జింగ్ చిక్క చిక్క జింగ్.
మింగేసాయి బాబియా.
ఏళ్ళు పడతాయా బాబు నా కొడక.
అరే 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 అరే
ఈ ముందు వేయటం అంటే పెద్ద టాస్క్ ఈ పిల్లతో అసలు. దా
అమ్మే
అమ్మో కోతులు ఎక్కడా?
Okay bye friends.
Bye friends. మా అమ్మాయి చూసారా అప్పుడే ఎంత హెల్ప్ చేస్తుంది నాకు. చీపురు తీసుకుని ఊడుస్తుంది. ఊడు కాత్యమ్మ, చిన్నడు ఊడురా. అది అట్లా అంటే ఇల్లు ఊడ్చేది. మళ్ళీ స్టైల్గా ఒక్క చేత్తో నీకు స్టైల్గా ఒక్క చేత్తో, మళ్ళీ రెండు చేతులతో కాదు. టీవీ ఏది? టీవీ ఏదిరా? ఏ తల్లి టీవీ ఏది చూపించు, టీవీ ఏది? ఈ దగ్గు పాపం అసలు ఏం చేయాలో ఏం అర్థం కావట్లేదు. దగ్గుకి ఏమన్నా చిన్న చిన్న టిప్స్ ఏమన్నా ఇంట్లో పిల్లలకి పసిపిల్లలకి పెట్టుకునే అంటే కామెంట్ చేయరా నాకు. బాయ్ చెప్పు కార్తిమ్మ, బాయ్ చెప్పు, చెప్పురా బాయ్ చెప్పు, చెప్పు తల్లి. ఇప్పుడే నిద్ర లేసింది కదా అట్లుందనమాట మొత్తగా క్యూటీ. స్నానానికి అయితే నీళ్ళు పెట్టాను, ఇంకా స్నానం చేపించేస్తా. ఇదిగోండి మంచిగా బెడ్ కూడా మొత్తం బెడ్షీట్ అంతా మంచిగా నీట్గా వేసేసాను అనమాట ఇప్పుడే.
నన్నేం చూపిస్తావు కానీ
ఇదిగోండి వచ్చాడు ఇంటికి. మా బుడ్డదైతే నిద్రపోతుంది, ఇప్పుడే నిద్ర ముంచేసాను. స్నానం అయితే నైట్ అయితే దాన్ని చేపించట్లేదు అసలు, ఇంకొక వారం దాకా చేయించను అసలు. అవసరమైతే ఈ చలికాలం అన్నాళ్ళు ఒక్క పూటే పోస్తాను నీళ్ళు.
మంచిది.
అంటే పొద్దున్నే పోయకుండా పదకొండు గంటలు ఆ టైం అయినాక పోస్తే మళ్ళీ సాయంత్రం పోయాల్సిన పని ఉండదు. అది ఏం పని చేసిద్ది, దానికి రెండు పూటలు నీళ్ళు పోయాలంట, నీళ్ళు. ఇంక ఇప్పుడు వంట అయితే చేసేయాలి నేను నైట్కి. మార్నింగ్ ఆలు కర్రీ చేశాను కదా, అయిపోయింది లేదు. వచ్చేటప్పుడు చికెన్ తీసుకొచ్చుకున్నాడు. ఏంది ఇంత తక్కువ ఉందనుకున్నారా? చాలు మాకు ఈ పొడుగు సరిపోద్ది కరెక్ట్గా. ఇదన్నమాట చికెన్ వండాలి. ఉల్లిపాయలు అయితే ఇందాక కట్ చేసి ఇట్లా వాటర్లో వేసాను, కొంచెం పొగరు పోయిద్దని, అదే పొగరు పొగరు పోయిద్దని. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా మిక్సీ చేసుకోవాలి, వేసుకొని చేసేద్దాం వంట.
ఆనియన్స్ పచ్చిమిర్చి కట్ చేసేసి వంట చేసేసేయాలన్నమాట తొందర తొందరగా. కూర కుక్కర్లో పెట్టేస్తాను. కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ నూరాలి, నూరేస్తాను. ఆనియన్స్ పొయ్యి మీద వేసి అల్లం వెల్లుల్లి నూరుతా. నూరటం ముందు కొంచెం మిక్సీ వేసేస్తాను. మొన్న వేసింది అయిపోయింది, అయినా నేను ఎప్పటికప్పుడు ఫ్రెష్గానే వేస్తానన్నమాట. అది డైలీ వేసి ఇంత నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టను, పెడితే అలా ఊరుకోడు అనమాట ఫ్రిడ్జ్లో పెడితే. అన్నీ ఇదనమాట. కూర వండేసి అన్నం వండేస్తే మళ్ళీ అది లేసే లోపల పని అయిపోద్ది. మీ ఇంట్లో ఏమేమి స్పెషల్స్ చేసుకున్నారో కామెంట్ చేయండి. ఈరోజు ఏముంటుంది స్పెషల్స్? ఏదో ఒక మామూలు కూరలు వండుకుంటారు కదా రెగ్యులర్గా. అవును, చెప్ అడగడం మర్చిపోయాను, మీరు కార్తీక మాసంలో చికెన్ తింటారో లేదో కామెంట్ చేయండి నాకు. మేమైతే కార్తీక మాసం లేదు, శనివారం లేదు, ఏం లేదు, ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు తింటాము. వారాలతో కానీ మాసాలతో కానీ సంబంధం లేదనమాట. నేను ఒక్కటే అనుకుంటా, ఇప్పుడు భక్తి అనేది తినకుండా మనం ఫుడ్ మానేసి అట్లా ఉండి అన్నీ ఈ పనులు చేస్తే మంచిగా ఉంటుందా చెప్పండి? మనం ఇష్టమైనవి తినొచ్చు, తినొద్దని ఏ దేవుడు ఎప్పుడు చెప్పలేదు. మనం ఇష్టమైనవి తినుకుంటా పూజలు చేస్తా, నేను కూడా చేస్తాను, నేను కూడా పాటిస్తాను. కానీ మరి మూఢనమ్మకాలు అయితే నమ్మను నేను. అదనమాట. కార్తీక మాసం అది ఏముంది దాంట్లో, కొంతమంది తింటారు, కొంతమంది తినరు, ఎవరిష్టం వాళ్ళది, మనం ఎవరిని తప్పు పట్టకూడదు. కానీ చెప్తున్నాను అంతే నేను జస్ట్ జనరల్గా. మేమైతే ఏ మాసంలో ఎప్పుడైనా తింటాం, ఏది ఉండదు. దీనికి కూడా కొంతమంది అని అనుకోవచ్చు ఏంటి ఇట్లా మాట్లాడుతుందని, ఏమో జస్ట్ నా ఒపీనియన్ చెప్తున్నాను అంతే. ఎంతమంది కార్తీక మాసంలో నాన్ వెజ్ తింటారో నాకు కామెంట్ చేయండి ఒకసారి. అవును, ఈ వారం ఈ ఈ కార్తీక మాసం ఏంటో ఐదు వారాలు వచ్చిందని అంటున్నారు, నిజమేనా? ఒకసారి నాకు కామెంట్ చేయరా, నాకు తెలీదు. అంతే, నా ఎప్పుడైనా నాలుగు వారాలే కదా, నాకు అదే తెలుసు. ఈసారి ఏంటి ఐదు వారాలు వచ్చిందని అంటున్నారు, ఒకసారి కామెంట్ చేయండి నాకు. ఈ మధ్య ఏంటో పండగలు కూడా రెండు రెండు రోజులు వస్తున్నాయి, ఒక్కొక్క రోజు కాదు రెండు రోజులు వస్తుంది ఒక పండగ. డిఫరెంట్గా వస్తున్నాయి అన్నమాట. ఆనియన్స్ అయితే కట్ చేసేసాను, కూర పొయ్యి మీద పెట్టేస్తా. అదిగోండి ఉల్లిపాయలు అయితే కట్ చేసేసా.
రోజు నూనె డబ్బా కడుగుదాము అని అనుకుంటున్నా, మర్చిపోతున్నా. అట్లనే కడుగుతా, ఈరోజు కడుగుదాం ఈరోజు కడుగుదాం, నేను ఉంచట్లే, దీంతోనే పోసుకుంటున్నా, అది కడగకుండానే పోతుంది అట్లనే. కొంచెం ఆయిల్ అయితే వేసేసాను. నెక్స్ట్ ఇందులో ఆనియన్స్, గరం మసాలా అవన్నీ వేస్తాను. నేనైతే ఏం వేయను, అదే బగారా స్పైసెస్ అంటారు కదా, అవి వేస్తారు కదా, నేనైతే ఏం వేయను.